అందరికీ నమస్కారం. మేము ఈరోజు మణుగూరు పట్టణంలో వివిధ స్కూల్ పిల్లలతోని, కాలేజీ పిల్లలతోని ఒక ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇది మన జిల్లా ఎస్పీ శ్రీ రోహిత్ రాజ్ గారి ఒక వినూత్నమైన కార్యక్రమంలో భాగంగా చేయడం జరిగింది. ఆ కార్యక్రమం పేరు చైతన్యం, డ్రగ్స్పై యుద్ధం. ఆ కార్యక్రమంలో నెల రోజుల పాటు ఈ నెల 15 తారీఖు నుంచి వచ్చే నెల 15 తారీఖు వరకు చేసుకోవడం జరిగింది. దీనిలో భాగంగా రకరకాల కార్యక్రమాలు చేస్తున్నాం. సర్ప్రైజ్ చెకింగ్లు అయితేంది, అవేర్నెస్ కార్యక్రమాలు అయితేంది, రన్లు అయితేంది, ర్యాలీలు అయితేంది చేస్తున్నాము, నాకాబందీ కూడా చేస్తున్నాము. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన జిల్లాను, మన రాష్ట్ర, తద్వారా మన రాష్ట్రాన్ని డ్రగ్ రహిత రాష్ట్రంగా, అంటే మన దగ్గర ఎక్కువ గంజాయి దొరుకుతుంది, గంజాయి రహిత రాష్ట్రంగా జిల్లాగా తీర్చిదిద్దాలనే సంకల్పంతో చేస్తుంది. దీనిలో భాగంగా మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈరోజు ర్యాలీ మణుగూరు పట్టణంలో దగ్గర దగ్గర ఒక 500 మెంబర్స్తో ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీకి సహకరించిన అందరి విద్యార్థులకు, స్కూల్ యాజమాన్యాలకు, మీడియా మిత్రులకు, మా పోలీసు సిబ్బందికి పేరు పేరున కృతజ్ఞతలు. వచ్చే 15 రోజులు ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేస్తాం. దీని ద్వారా మన ప్రజల్లో అవగాహన కలిగించి డ్రగ్స్ గురించి ఏమాత్రం సమాచారం తెలిసినా, ఎటువంటి విషయాలు తెలిసినా మాతో షేర్ చేసుకోవాల్సిందిగా, మాకు తెలియజేయవలసిందిగా, వారి ఈ ఉద్యమంలో పాల్గొనవలసిందిగా మేము దీని ద్వారా మన మణుగూరు పట్టణ, అదేవిధంగా మణుగూరు సబ్ డివిజన్ ప్రజలందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
Sir, యువతకి మీరు ఇచ్చే సందేశం ఈ సందర్భంగా?
నేను ఈ సందర్భంగా తెలియజేసేది అంటే, ఇది ప్రస్తుతం మనకు అత్యంత, మన సమాజము, మన సొసైటీ అనుకుంటే అత్యంత తీవ్రమైన ఒక సమస్య. దీన్ని మనం ఆదిలోనే అంతమొందించకపోతే ఇది ముందు ముందు మన భవిష్యత్ తరాలను, మనకు వచ్చే యువతను నిర్వీర్యం చేసే అవకాశం ఉంది. ఈ డ్రగ్స్ అనేటి, ఈ గాంజా అనేటిది మనిషిని పీల్చి పిప్పి చేసి ఆ వ్యసనానికి లోబడి బయటకు రాకుండా శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా అన్ని రకాలుగా మనకి క్షీణింపజేస్తుంది. కాబట్టి దీనికి దూరంగా ఉండాలి. ఎవరైనా మీ సొసైటీలో, మీ సమాజంలో, మీ చుట్టుపక్కల ఎవరైనా బస్తీలో కానీ, కాలనీలో కానీ ఎవరైనా ఉంటే మాకు తెలియజేయాలి. ఇది ముందే ఏంటంటే ఈ స్టార్టింగ్లోనే ఈ వ్యసనం నుంచి బయట ఉంటారు. ఒక్కసారి దీనికి అడిక్షన్ అయితే, బానిస అయితే బయట రావడం కూడా చాలా కష్టం. ఒకవేళ ఆల్రెడీ ఎవరైనా దీనికి అలవాటు అంటే మా దగ్గరికి వస్తే వాళ్ళకి కౌన్సిలింగ్ కూడా ఏర్పాటు చేసే కార్యక్రమం మేము తీసుకున్నాం. కాబట్టి యువత దీనికి దూరంగా ఉండి ఉద్యమంలో పాల్గొనాలని మీ ద్వారా మేము తెలియజేస్తున్నాం. Thank you.
Thank you.